Hi, hello, welcome to our channel. So Devara movie గురించి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కంప్లీట్ ఇండియా ఎదురు చూస్తుంది. సో మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది అని చెప్పి. సో 27 సెప్టెంబర్ మూవీ రిలీజ్ అవబోతుంది. ఇంకా మనకి 4 డేస్ ఉన్నాయి. సో ఈ లోపు బుకింగ్స్ ప్రీ బుకింగ్స్ పడుతున్నాయి బుక్ my షోలో కానీ ఆర్ బయట కానీ. బట్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి, ఓవర్సీస్లో ఎలా ఉన్నాయి అండ్ బుక్ my షోలో ఎలా బుకింగ్స్ జరుగుతున్నాయి, పెట్టగానే ఎలా అయిపోతున్నాయి అండ్ ఫ్యాన్స్ యొక్క హడావిడి ఎలా ఉందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మనకి బేసిక్గానే DEVARA మూవీ హైప్ ఎలా ఉందన్నది బయట తెలుసు.
అవును.
సో అసలు ఫ్యాన్స్తో పాటు ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా, జూనియర్ NTR ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా బుకింగ్స్ కోసం అంతలా ఎదురు చూస్తున్నారు, టికెట్ దొరక్కపోదా అని. అంత ఫాస్ట్గా చిటికలో బుకింగ్స్ అయిపోతున్నాయి. సో అసలు బుకింగ్స్ హడావిడి ఎలా ఉంది, ఎలాంటి జాతర చూడబోతున్నాం?
సో సినిమాకి ఇంకా 3 డేస్ మాత్రమే మిగిలి ఉంది. సో ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా టికెట్స్ విషయానికి వస్తే ఇట్లా పెట్టిన వెంటనే చిటికలో టికెట్స్ అన్నీ కూడా బుక్ అయిపోతున్నాయి. ముఖ్యంగా ఇప్పటివరకు చూసుకుంటే 2 లక్షల వరకు టికెట్స్ అనేవి బుక్ my షోలో లిమిటెడ్ షోస్ అయినా 2 లక్షల వరకు టికెట్స్ బుక్ అయిపోయినాయి. అంటే యుఫోరియా ఏ రేంజ్లో ఉందనేది, ఎలా స్టార్ట్ అవుతుంది యుఫోరియా అనేది అర్థమవుతుంది. అలాగే 5 మిలియన్ వరకు ఓవర్సీస్లో ఇప్పటి వరకు 5 మిలియన్ వరకు కలెక్ట్ చేసేసింది.
బుకింగ్
అడ్వాన్స్ అంటే బుకింగ్స్, అడ్వాన్స్ బుకింగ్స్ 5 మిలియన్ అంటే not a joke అనమాట. అలాగే హైదరాబాద్ అడ్వాన్స్ గ్రాస్ చూసుకుంటే మొత్తం 174 షోస్ పడుతున్నాయి హైదరాబాద్లో. సో గ్రాస్ ఆ 174 షోస్ చూసుకుంటే గ్రాస్ 2.5 కోట్లు, అట్లా టోటల్గా 2, 2.5, 2.8 ఇట్లా ఈ రేంజ్లో. ఇంకా సినిమాకి 3 రోజులు ఉందంగానే ఈ రేంజ్ అంటే ఎక్కడ ఏ ఏరియాలో ఎక్కడ ఓపెన్ చేసినా టికెట్స్, ఏ థియేటర్లో ఓపెన్ చేసినా విత్ ఇన్ మినిట్స్లో, అంటే ఒక 10 మినిట్స్లో హౌస్ఫుల్ అయిపోతుంది.
అసలు అవును
ఆ రేంజ్లో అంటే ఫేవర్, అంటే DEVARA టికెట్స్ కోసం డిమాండ్ మార్కెట్లో ఏ విధంగా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి మొత్తం 32,000 tickets book my show plus Paytm ఇవన్నీ చూసుకుంటే కలిపి 1 అవర్లో 32,000 వరకు టికెట్స్ బుక్ అవుతున్నాయి.
కలిపి 1 అవర్లో 32,000 టికెట్స్ అమ్ముడయ్యాయి.
అంటే బుక్ అవుతున్నాయి అంటే గంటకి ఇన్ని టికెట్స్ బుక్ అవుతాయని స్టేటస్ చూపిస్తూ ఉంటుంది బుక్ my షోలో. అంటే లాస్ట్ అవర్ ఎంత అయింది, లాస్ట్ అవర్ అంటే ఒక గంటలో 32,000 టికెట్లు బుక్ అయినాయి అంటే సినిమాకి ఏ రేంజ్ హైప్ ఉందో అర్థం చేసుకో.
అయిపోయింది.
తెలుగు రాష్ట్రాల్లో సెప్టెంబర్ 27వ తారీఖున ఖచ్చితంగా ఆ సముద్రం బ్యాక్ డ్రాప్లో సినిమా వస్తుంది. ఇక్కడ తెలుగు రాష్ట్రం నిజంగా సునామీ వస్తుందా అనే రేంజ్లో టికెట్స్ ఈ బుకింగ్స్ చూస్తుంటేనే మనకి అర్థమవుతుంది. అంటే డే 1 దారుణమైనటువంటి కలెక్షన్స్ ఉండబోతున్నాయి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అటు సౌత్ ఇండియా వైడ్గా కానివ్వండి, లేకపోతే ఓవర్సీస్లో కానివ్వండి, మొత్తం వరల్డ్ వైడ్గా సెప్టెంబర్ 27వ తారీఖున నమోదు కాబోయేటువంటి కలెక్షన్స్, టైగర్ పేరు మీద నమోదయ్యేటువంటి కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయని చెప్పేసి మొత్తం సౌత్ ఇండియా వైడ్గా చాలా అందరూ ట్రేడ్ వర్గాలు, ప్రతి ఒక్కరు అనలిస్టులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు Devara డే 1 కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయని చెప్పేసి. సో ఖచ్చితంగా సెప్టెంబర్ 27వ తారీఖు నుంచి మొదలవబోతుంది పండగ. 6 ఏళ్ల నిరీక్షణ, తారక్ని సోలో సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. సో మొదటి రోజు మొదలవబోయేటువంటి ఆ కలెక్షన్ల విజృంభణ ఖచ్చితంగా ఒక 10 రోజుల వరకు ర్యాంపేజ్ కలెక్షన్స్ ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు.